మయా కృతాని పూజార్థం పుష్పాణి ప్రతిగృహ్ణాం. శ్రీ శివాష్టోత్తరశతనామావళి పూజాం చ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవ.
BG భక్తి ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ముఖ్య గమనిక ఏమనగా, ఈ నెల 6వ తేదీ గురువారం శనేశ్వరుని జయంతి సందర్భంగా సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో ఉదయం 8 గంటల నుండి నవగ్రహములకు అభిషేకాలు, శనేశ్వరునికి తైలాభిషేకం, శనిహోమం జరుగును. కావున భక్తులు సకాలంలో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు, అల్పాహారం అందుకోవాల్సిందిగా కోరడమైనది. అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక శివాలయంలో మంగళవారం సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో మాస శివరాత్రి సందర్భంగా శివలింగమునకు పంచామృతాభిషేకం, ఏకవర్ణ రుద్రాభిషేకం నిర్వహించారు. స్వామివారికి సుందరంగా అలంకరించి పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళహారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు, అల్పాహారం అందుకున్నారు. ఈ కార్యక్రమానికి PTM వాస్తవ్యులు ముద్దసాని రామకృష్ణ కుమారుడు, ఆర్మీలో పనిచేస్తున్న ముద్దసాని లక్ష్మీకాంత్ 5,000 రూపాయలు అల్పాహారంకు అందించినట్లు సనగరం పట్టాభిరామయ్య తెలిపారు.
సాధ్యామలా సమార్యంత్వయా ఆయుజ సహస్రేణ సహసా సస్వత మన్యురింద్రో మన్యురేవాసదేవో మన్యురుహోత వరుణో జాతవేదాః మన్యం విసీలతే మానసేవ్య వాహినో వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పాదిదాసే సుపతా సవితా భగం తం భాగం చిత్రమీమహే. శ్రీ విరూపాక్ష స్వామి దేవతాభ్యో నమః. సువర్ణోదక స్నానం సమర్పయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాంగరీష్ణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయేశం దివ్యపరిమళగంధాన్ ధారయామి. దివ్యపరిమళగంధోదక స్నానం సమర్పయామి. మానో మహాంతపతమానో అర్భకం మానవక్ష మానస్తోకేతమయే మాన ఆయుష్మానో గోసమానో అశ్వేస దీదిశः వీరాన్మానో రుద్రవాం దివస్మితం సామి దేవతే. శ్రీ విరూపాక్ష స్వామి దేవతాభ్యో నమః. భస్మోదక స్నానం సమర్పయామి. అతిదేవా గంధర్వా మనుష్యాः సర్వస్రస్తేయం సర్వభూతానాం మాతా మేదినీ మహతి సావిత్రి గాయత్రి ఇతి హరిద్రోదక స్నానం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నిర్గమోదక స్నానం సమర్పయామి. మానో మహాంతపతమానో అర్భకం మానవక్షంతపతమాన ముఖ్యతం మానో వదీం పితరం మోతమాతరం ప్రియ రుద్రధీర్ష. శ్రీ नीराजनं दर्शयामि। नीराजान्तर्मध्ये उत्तरनीराजनं दर्शयामि। रक्षां धारयामि। नमः पार्वतीपतये
हर हर महादेव शंभो।
मया कृतानि पूजार्थं पुष्पाणि प्रतिगृह्णामि। श्री शिवाष्टोत्तरशतनामावली पूजां च करिष्ये। ॐ शिवाय नमः। ॐ महेश्वराय नमः। ॐ शम्भवे नमः। ॐ पिनाकिने नमः। ॐ शशिशेखराय नमः। ॐ वामदेव श्रीकण्ठाय नमः। ॐ भक्तवत्सलाय नमः। ॐ भवाय नमः। ॐ शर्वाय नमः। ॐ त्रिलोकेशाय नमः। ॐ सिद्धिकण्ठाय नमः। ॐ शिवाप्रियाय नमः। ॐ उग्राय नमः। ॐ कपालिने नमः। ॐ कामारिणे नमः। ॐ अन्धकासुरसूदनाय नमः। ॐ गङ्गाधराय नमः। ॐ ललाटाक्षाय नमः। ॐ कालकालाय नमः। ॐ प्रभानिधये नमः। ॐ भीमाय नमः। ॐ परशुहस्ताय नमः। ॐ मृगपाणये नमः। ॐ जटाधराय नमः। ॐ कैलासवासिने नमः। ॐ कवचिने नमः। ॐ कठोराय नमः। ॐ त्रिपुरान्तकाय नमः। ॐ वृषाङ्काय नमः। ॐ वृषभारूढाय नमः। ॐ भस्मोद्धूलितविग्रहाय नमः। ॐ सामप्रियाय नमः। ॐ सर्वमयाय नमः। ॐ भगवते नमः। ॐ प्रमदाधिपाय नमः। ॐ मृत्युञ्जयाय नमः। ॐ सूक्ष्मतनये नमः। ॐ जगद्वाकिने नमः। ॐ जगद्गुरुवे नमः। ॐ होमकेशाय नमः। ॐ महासेन